నమస్తే. దుమ్ముగూడెం మండలంలో కాటాయిగూడెం గ్రామ శివారు సమీపంలో జరుగుతున్న అక్రమ మట్టి తవ్వకాలను నివారించాలి. అక్రమ తోలకాలు జరుపుతున్న జేసీబీ ట్రాక్టర్ని వెంటనే సీజ్ చేయాలి. అనుమతి లేకుండా తోలిన మట్టిని రెవెన్యూ your స్వాధీనపరచుకోవాలి. అక్రమ మట్టి తవ్వకాలకు పాల్పడిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లైసెన్స్ లేకుండా ట్రాక్టర్ వాహనాలు నడుపుతున్న వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలి. చిన్నపిల్లలకు ట్రాక్టర్ వాహనాలు ఇస్తూ రోడ్లపైకి పంపిస్తున్న యాజమానులపై చర్యలు తీసుకోవాలి. అక్రమార్కుల పట్ల రెవెన్యూ అధికారుల మెతక వైఖరి కారణంగా చట్టాలు నీరు కారుతున్నాయి. ప్రజా సంపద లూటికి కారణమవుతుంది.
మరి లైసెన్స్ తీసుకోవచ్చు కదా నువ్వు.
లేదన్న, ఈ సంవత్సరం తీసుకున్నాను.
వెళ్ళు వెళ్ళు తమ్మి.